మీకు తెలుసా, భూమి మీద ఏదైనా సహజ శక్తి ఉంటే అది మనిషి చేతిలో కాదు, ప్రకృతి చేతిలోనే ఉంటుంది. ఆ సహజ శక్తుల్లో అత్యంత భయంకరమైనది ఒకటి Cyclone, అంటే తుఫాన్. ఒక్క తుఫాన్ సరిపోతుంది వేల ఇల్లు నాశనం చేయడానికి, సముద్రాన్ని ముంచేయడానికి, మరియు ఒక దేశాన్ని ఆగిపోయేలా చేయడానికి. కానీ ఈ Cyclone అనే ప్రకృతి విపత్తు ఎలా పుడుతుంది? ఇది వర్షంలాగా కేవలం మేఘాలతో పుడుతుందా, లేక భూమి అంతర్గత శక్తి కారణమా? ఈ రోజు మనం ఆ రహస్యాన్ని లోతుగా చూద్దాం. Cyclone యొక్క పుట్టుక, రకాలు, శాస్త్రీయ కారణాలు, Cyclone యొక్క పేర్లు వెనుక ఉన్న సిస్టమ్ గురించి అర్థమయ్యేలా ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో వీడియోలో అయితే చాలా ఇన్ఫర్మేషన్ ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. Cyclone అనేది ఒక తీవ్రమైన వాయు చక్రవాతం, అంటే సముద్రం మీద ఏర్పడే శక్తివంతమైన గాలి చక్రం. ఇది అట్మాస్ఫియర్లోని లో ప్రెషర్ సిస్టమ్ వల్ల ఏర్పడుతుంది. సింపుల్ గా చెప్పాలంటే సముద్రం మీద ఒక ప్రాంతంలో గాలి ఒత్తిడి తక్కువ ఉన్నప్పుడు చుట్టుపక్కల గాలి ఆ తక్కువ ప్రెషర్ ఉన్న చోటికి గాలి వేగంగా దూసుకెళ్తుంది. ఈ గాలి చక్రం భూమి తిరుగుడు వల్ల తిరుగుతూ ఒక పెద్ద వలయంలో ఏర్పడుతుంది. దానినే మనం Cyclone అంటాం. Cyclone పుట్టుకలో మొదటి అడుగు సముద్రం వేడెక్కడం. ఓషన్ సర్ఫేస్ టెంపరేచర్ 26.5 డిగ్రీ సెల్సియస్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు సముద్రం పైభాగం నుండి నీరు ఆవిరై వాతావరణంలోకి ఎగురుతుంది. ఈ ఆవిరి అంటే మాయిస్ట్ ఎయిర్, నీటి ఆవిరితో నిండిన గాలి. ఈ వేడి తడిగాలి పైకి ఎగురుతుంది. ఎగురుతున్నప్పుడు గాలి ప్రెషర్ తగ్గిపోతుంది. దాంతో అది చల్లబడుతుంది. ఆ చల్లని గాలిలోని నీటి ఆవిరి క్లౌడ్స్ గా కండెన్స్ అవుతుంది. ఈ సమయంలో లెటెంట్ హీట్ అనే వేడి విడుదలవుతుంది. అదే Cyclone కి ఫ్యూల్ లా పనిచేస్తుంది. ఈ లెటెంట్ హీట్ వాతావరణాన్ని వేడెక్కిస్తుంది. దానివల్ల గాలి ఇంకా వేగంగా పైకి ఎగురుతుంది. కింద ఖాళీ ఏర్పడుతుంది. కొత్త గాలి లోనికి వస్తుంది. ఇలా ఒక లూప్ ప్రాసెస్ జరుగుతుంది. వేడెక్కిన గాలి పైకి, కొత్త గాలి లోనికి, మళ్ళీ వేడెక్కి పైకి. ఇలా ఒక్కసారి కాదు, లక్షల కిలోమీటర్ల దూరం వరకు జరుగుతుంది. ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న, ఈ గాలి నేరుగా పైకి వెళ్లకుండా ఎందుకు చక్రంలా తిరుగుతుంది? సమాధానం ఎర్త్ రొటేషన్ కారణం. భూమి తిరుగుతున్నప్పుడు గాలి దిశ కొంచెం వంగిపోతుంది. దీనినే కొరియోలిస్ ఎఫెక్ట్ అంటారు. ఉత్తరార్ధగోళంలో Cyclone యాంటీ క్లాక్ వైజ్ గా తిరుగుతుంది, దక్షిణార్ధగోళంలో క్లాక్ వైజ్ గా తిరుగుతుంది. అంటే మన భారతదేశంలో వచ్చే సైక్లోన్స్ అన్ని యాంటీ క్లాక్ వైజ్ గా తిరుగుతాయి. అలాగే Cyclone మధ్యలో ఒక ఆసక్తికరమైన ప్రాంతం ఉంటుంది. అది eye of the cyclone అని అంటారు. ఇది సుమారు 20 నుంచి 50 కిలోమీటర్ల వరకు ఉండే ఒక కామ్ ఏరియా. అంటే అక్కడ గాలి చాలా తక్కువగా ఉంటుంది. ఆకాశం కూడా కొంతవరకు స్పష్టంగా కనిపిస్తుంది. కానీ దాని చుట్టూ ఐవాల్లో అత్యంత భయంకరమైన గాలులు, వర్షాలు, పిడుగులు ఉంటాయి. Cyclone సముద్రం మీద పుడుతుంది, కానీ అది భూమి వైపుకు కదిలి తీరాన్ని తాకినప్పుడు దానిని ల్యాండ్ ఫాల్ అంటారు. ల్యాండ్ ఫాల్ సమయంలో Cyclone తన పూర్తి శక్తితో గాలి అండ్ వర్షాన్ని బయటికి విడుస్తుంది. కానీ ఇది తీరాన్ని దాటిన తర్వాత క్రమంగా బలహీనమవుతుంది. ఎందుకంటే సముద్రం లాంటి హీట్ ఎనర్జీ సోర్స్ ఇక దొరకదు. Cyclone కి కావాల్సిన 5 ముఖ్యమైన షరతులు. Number 1, warm ocean water, కనీసం 26.5°C. Number 2, high humidity, తడిగాలి ఎక్కువగా ఉండాలి. నెంబర్ 3, లో విండ్ షియర్, వేరు వేరు ఎత్తుల్లో గాలి వేగం తేడా తక్కువగా ఉండాలి. నెంబర్ 4, కొరియోలిస్ ఫోర్స్, గాలి చక్రం ఏర్పడడానికి భూమి తిరుగుడు కావాలి. నెంబర్ 5, ప్రీ ఎగ్జిస్టింగ్ డిస్టర్బెన్స్, ముందే ఉన్న చిన్న లో ప్రెషర్ ఏరియా Cyclone గా మారుతుంది. సైక్లోన్స్ కూడా వివిధ స్థాయిల్లో ఉంటాయి. వాటి గాలి వేగం ఆధారంగా విభజిస్తారు. Tropical depression 0 to 61 kilometers per hour, ఇది చిన్న స్థాయి తుఫాన్ గా వివరిస్తారు. Number 2, deep depression 62 kilometers per hour నుంచి 88 kilometers per hour వరకు ఉన్నదాన్ని మోస్తరు తుఫాన్ గా వివరిస్తారు. Number 3, cyclonic storm 89 kilometers per hour నుంచి 118 kilometers per hour వరకు ఉన్న దీన్ని తీవ్రమైన తుఫాన్ గా వివరిస్తారు. Number 4, severe cyclone 119 kilometers per hour నుంచి 165 kilometers per hour గా వచ్చే Cyclone ని చాలా తీవ్రమైన సైక్లోనిక్ తుఫాన్ గా వివరిస్తారు. Very severe cyclone 166 kilometers per hour నుంచి 220 kilometers per hour వేగంగా వచ్చే ఈ Cyclone ని భయంకర తుఫాన్ గా వివరిస్తారు. Super cyclone 220+ kilometers per hour వేగంగా వెళ్లే ఈ తుఫాన్ ని విధ్వంసక తుఫాన్ గా వివరిస్తారు. ఉదాహరణకు 1999లో వచ్చిన ఒడిషా సూపర్ Cyclone గాలి వేగం 260 kilometers per hour వేగం. 2019లో వచ్చిన Fani cyclone 215 kilometers per hour వరకు దూసుకెళ్లింది. 2000 వరకు సైక్లోన్స్ కి పేర్లు ఉండేవి కావు. తర్వాత వరల్డ్ మెటరలాజికల్ ఆర్గనైజేషన్, ప్రపంచ వాతావరణ సంస్థ మరియు యునైటెడ్ నేషన్స్ ESCAP కలిసి ఒక నేమింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఇండియన్ ఓషన్ రీజియన్ లో 13 దేశాలు కలిసి పేర్లు ఇస్తాయి. India, Bangladesh, Myanmar, Sri Lanka, Maldives, Oman, Qatar, Saudi Arabia, Iran, Thailand, UAE, Yemen మరియు పాకిస్తాన్. ప్రతి దేశం 13 పేర్లు ఇస్తుంది. మొత్తం 169 పేర్లు ఒక లిస్టులో ఉంటాయి. Cyclone ఏర్పడినప్పుడు ఆ లిస్టులో తర్వాతి పేరు వాడతారు. ఉదాహరణ Amphan Thailand, Fani Bangladesh, Yaas Oman ఇలా వాడడం జరుగుతుంది. ఒక తుఫాన్ చాలా నష్టం చేస్తే ఆ పేరును రిటైర్ చేస్తారు. ఉదాహరణ అంఫన్, హుదూద్, తిట్లీ వంటి పేర్లు మళ్ళీ వాడరాదు. అయితే Cyclone కి ఒక సైంటిఫిక్ పాజిటివ్ సైడ్ కూడా ఉంది. ఇవి భూమి టెంపరేచర్ ని బ్యాలెన్స్ చేయడంలో సహాయం చేస్తాయి. సముద్రం నుండి ఉష్ణశక్తి, అది హీట్ ఎనర్జీ అట్మాస్ఫియర్ లోకి పంపిస్తాయి. దాంతో భూమి పైభాగం వేడెక్కిపోకుండా ఉంటుంది. అంటే డిస్ట్రక్షన్ తో పాటు నేచర్ లో బ్యాలెన్స్ కూడా తీసుకొస్తాయి. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీ వల్ల మనం Cyclone ని ముందే అంచనా వేయగలుగుతున్నాం. ఇన్సాట్, మెట్సాట్, స్కాట్సాట్ శాటిలైట్స్ ద్వారా ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ సముద్రం మీద టెంపరేచర్, హ్యూమిడిటీ, ప్రెషర్ ని ట్రాక్ చేస్తుంది. Computer models cyclone track and intensity predict చేస్తాయి. దాంతో పీపుల్ ఎవాక్యుయేషన్ ఎర్లీగా జరుగుతుంది. దానివల్ల నష్టం తగ్గుతుంది. సో ఈ వీడియో అయితే ఇంతే.
ఈ ఇన్ఫర్మేషన్ వల్ల మీరు 1% అన్నా ఎంతో కొంత నేర్చుకున్నారని అనుకుంటున్నా. సో వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అండ్ మిస్టరీ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే లైక్ అండ్ షేర్ చేసి కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thank you.